మనం ఈ వీడియోలో ఒక అసాధారణ వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. వారే మద్దుకూరి చంద్రశేఖరరావు గారు. మద్దుకూరి చంద్రశేఖరరావు గారు 1907లో కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా వెంట్రప్రగడలో సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. వీరి తండ్రి పేరు సుబ్బయ్య, తల్లి పేరు పూర్ణమ్మ. వెంట్రప్రగడలో స్కూల్ ఫైనల్ వరకు చదివారు. తర్వాత బందర్లోని జాతీయ కళాశాలలో మెకానికల్ ఇంజనీరింగ్ కోర్సులో చేరారు. 1929లో గాంధీజీ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చినప్పుడు ఆయన చేసిన జాతీయోద్యమ ప్రబోధంతో ఉత్తేజితులై 1930 ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నాడు. ఈ సందర్భంలో అరెస్ట్ అయ్యి పామర్రు మెజిస్ట్రేట్ కోర్టులో 3 నెలలు కఠిన శిక్ష విధింపబడి రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపబడ్డాడు. జైలు నుంచి విడుదలైన తర్వాత విదేశీ వస్త్ర బహిష్కరణ ఉద్యమంలో పాల్గొన్నారు. 1928లోనే సైమన్ కమిషన్కు నల్ల జెండాలు చూపేందుకు యువకులను సమీకరించారు. ఈ సందర్భంలో రహస్య కరపత్రాలు ప్రచురించడం ప్రారంభించారు. దాంతో వెంట్రప్రగడలో తిష్టవేసిన ఫ్యూనిటిక్ స్క్వాడ్స్ గ్రామం మొత్తానికి జరిమానాలు వేస్తూ ఆయనను పట్టివ్వమని పోరుబెట్టాయి. ఎవరూ పట్టివ్వలేదు. మొత్తం మీద బుడమేరు పాయలలో ఆయనను పట్టుకొని వైట్ సార్జెంట్, ఇతనొక యూరోపియన్ కెప్టెన్, రహస్యాలు బయటపెట్టమని బాధించి నోటి వెంట నురుగు రక్తం కక్కేదాకా చిత్రహింసలు పెట్టారు. ఆ విషయం తెలిసిన మిసెస్ కెప్టెన్ ఆయనను తీసుకెళ్లి చికిత్స చేయించారు. అనంతరం గుడివాడ డిప్యూటీ కలెక్టర్ 2 ఏళ్ల కఠిన శిక్ష, జరిమానాలు విధించారు. తిరిగి రాజమండ్రి, అటుపిమ్మట బళ్ళారి జైలుకి పంపబడ్డాడు. 1933 అక్టోబర్లో గాంధీజీ హరిజనోద్యమ సందర్భంలో ఉపవాసం జరుపుతున్న సందర్భంలో జైలు నుంచి విడుదలయ్యారు. హరిజన సేవక్ సంఘాలలో పనిచేసి హరిజనుల దేవాలయ ప్రవేశానికి కృషి చేశారు. 1935-36లో జిల్లా కాంగ్రెస్ కార్యదర్శిగా ఎన్నుకోబడ్డారు. వామపక్ష కాంగ్రెస్ వాదులు, సోషలిస్టులు, కమ్యూనిస్టులు కలిసి ఏర్పరిచిన కాంగ్రెస్ సోషలిస్టు పార్టీలో పనిచేస్తూ అనేక మంది యువకులను సమీకరించారు. 1930-32 జైలులో ఉండగానే టెర్రరిస్టు విప్లవకారులతో పరిచయాలు కలిగాయి. మార్క్సిస్టు అధ్యయనాన్ని, మార్క్సిస్టు సాహిత్యాన్ని అధ్యయనం చేశారు. విడుదల కాగానే రాష్ట్రంలో కమ్యూనిస్టు ఉద్యమ స్థాపనకు ఇతరులతో కలిసి కృషి ప్రారంభించారు. 1939 నుండి 42 మధ్య అజ్ఞాతవాసం గడిపారు.
కమ్యూనిస్టు పార్టీకి బహిరంగ అవకాశాలు వచ్చిన తర్వాత పార్టీ ప్రారంభించిన ప్రజాశక్తి వారపత్రికకు 1942 నుంచి 45 వరకు సంపాదకత్వం వహించారు. 1948 జూన్ 1న డిఎస్పి థామస్ ఆయనను బుద్ధవరంలో అరెస్టు చేసి రహస్య సమాచారం చెప్పించేందుకు ఆయనను స్పెషల్ ఆర్ముడ్ పోలీసుల చేత రక్తం కక్కేలా చిత్రహింసలు పెట్టించారు. అయితే నువ్వు నాకు శత్రువు, నీకు చెప్పేది ఏమీ లేదు అంటూ స్పృహ కోల్పోయాడు. థామస్ ఆయనను చిత్రహింసలు పెట్టి విజయవాడ పోలీస్ క్యాంపుకు తెచ్చి అక్కడి నుంచి రాజమండ్రి జైలుకు పంపారు. ఆ జైల్లో ఏకే గోపాలన్ సెగ్రిగేషన్ రద్దు చేసేదాకా సాగిన నిరాహార దీక్షలో విజయం సాధించారు. 1948 డిసెంబర్లో కడలూరు జైలుకు మార్చబడ్డారు. ఆ జైల్లోనే అప్పుడు రెండుసార్లు జరిగిన కాల్పులలో కొందరు కామ్రేడ్స్ చనిపోయారు, కొందరు గాయపడ్డారు. చివర్లో తండ్రి చనిపోగా పెరోల్ మీద విడుదలయ్యారు. 1964 నుండి 68 వరకు విశాలాంధ్ర సంపాదకులలో ఒకరు. 48 నుంచి 51 వరకు అఖిల భారత పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్నారు. చంద్రం గారి భార్య శ్రీమతి పుణ్యవతి కృష్ణా జిల్లా కమ్యూనిస్టు నాయకులలో ఒకరైన మైనేని లక్ష్మణస్వామి సోదరి. జిల్లా మహిళా కమ్యూనిస్టు ఉద్యమాలలో పనిచేశారు. 48 నుంచి 52 నిర్బంధ కాలంలో పోలీసుల నిర్బంధకాండను ఎదుర్కొన్నారు. శ్రీ మద్దుకూరి దంపతులు 1968లో మంగోలియా జాతీయ దినోత్సవాలకు హాజరై సోవియట్ యూనియన్లో పర్యటించారు. శ్రీమతి పుణ్యావతి 1970లో మరణించారు. వీరికి ఇద్దరు ఆడపిల్లలు. ఇది మద్దుకూరి చంద్రం గారి జీవిత సంగ్రహం. ఇక రెండో అంశంగా వారి సంస్మరణ సభలో చండ్ర రాజేశ్వరరావు గారు ఇచ్చిన ప్రసంగ పాఠాన్ని వింటారు. తెలుగు ప్రజల పురోభివృద్ధికి, సాంస్కృతిక పునరుజ్జీవనానికి కమ్యూనిస్టు పార్టీ గావించిన కృషి, అందులోని పార్టీ నిర్మాతలలో ఒకరైన మద్దుకూరి చంద్రశేఖరరావు గారి ప్రముఖ పాత్ర గురించి 1974 ఆగస్టు 22వ తేదీన విశాలాంధ్ర కార్యాలయంలో జరిగిన సంస్మరణ సభలో భారత కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ చండ్ర రాజేశ్వరరావు గారు చేసిన ప్రసంగ పాఠంలోని భాగాన్ని మీరు ఇప్పుడు వినబోతున్నారు.
దాదాపు 40 సంవత్సరాల లోపుగా నాకు ఆయనతో పరిచయం ఉంది. 1937 నుండి వారి సహచరుడుగా ఉంటూ వచ్చాను. మేమంతా రాష్ట్ర కమిటీలో ఉన్నప్పటికీ వారిని మేమంతా పెద్దగా గౌరవిస్తూ ఉండేవాళ్ళం. మన ఆంధ్రదేశంలో కమ్యూనిస్టు పార్టీకి పునాది వేసిన వారిలో వారొకరు. శ్రీ సుందరయ్య, శ్రీ కంభంపాటి సత్యనారాయణ, శ్రీ చలసాని వాసుదేవరావు మొదలైన వారితో పాటు చంద్రం గారు కూడా మన ఆంధ్రదేశంలో కమ్యూనిస్టు ఉద్యమానికి పునాది వేశారు. అప్పటి నుండి వారి జీవితాన్ని కమ్యూనిస్టు ఉద్యమానికి అంకితం చేశారు. నిస్వార్థంగా, నిరాడంబరంగా వారు సేవలు అందించారు. జాతీయోద్యమ సాంప్రదాయాలు కమ్యూనిస్టు ఉద్యమానికి వారు తీసుకొని వచ్చిన కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా అనేక మంది యువకులు జాతీయోద్యమంలో పాల్గొన్న వారు చాలామంది మన రాష్ట్రంలో కమ్యూనిస్టు ఉద్యమంలో ఉన్నారు. వారందరికీ కూడా జాతీయోద్యమం యొక్క మంచి సాంప్రదాయాలు ఉన్నందువల్ల, వారు స్వయంగా ఆకలింపు చేసుకున్నందువలన ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్టు ఉద్యమంలోకి వాటన్నిటినీ తీసుకొని వచ్చారు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా అక్కడ జాతీయోద్యమానికి నాయకత్వం వహించిన వారందరూ దాదాపు 100కి 90 మంది కమ్యూనిస్టు ఉద్యమంలోకి వచ్చారు. శ్రీ నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఆరుట్ల లక్ష్మీ నరసింహారెడ్డి, సర్వదేవభట్ల రామనాథం, దేవులపల్లి వెంకటేశ్వరరావు ఇత్యాదులందరూ కూడా జాతీయోద్యమం నుండి వచ్చిన వారే. అదేవిధంగా మన ఆంధ్రుల యొక్క సుసాంప్రదాయాలు, ముఖ్యంగా నూతన యుగానికి వైతాళికులుగా ఉన్న వీరేశలింగం పంతులు గారు, గురజాడ అప్పారావు గారు, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు, గిడుగు రామమూర్తి పంతులు గారు మొదలైన వారంతా ఆంధ్రదేశంలో ఆధునిక యుగానికి ప్రారంభోత్సవం చేశారు. వారి సుసాంప్రదాయాలను మన కమ్యూనిస్టు ఉద్యమంలోకి తీసుకురావడంలో చంద్రం గారు చాలా పెద్ద పాత్ర నిర్వహించారు. ఈ మాట నేను ఎందుకు చెబుతున్నానంటే, తర్వాత కమ్యూనిస్టు ఉద్యమంలో అనేకమైన ఘట్టాలు వచ్చాయి, ఒడిదుడుకులు వచ్చాయి. ఆ సందర్భంలో చంద్రం గారి యొక్క ఈ అనుభవం, అంటే జాతీయోద్యమం యొక్క అనుభవం, జాతీయోద్యమాన్ని అర్థం చేసుకోవడంలో ఆంధ్రదేశంలో ఉన్న కమ్యూనిస్టు ఉద్యమానికి ఎంతో తోడ్పడ్డారు. అనేక ఘటనలకు మనం ఆ తర్వాత చూడవచ్చు. ఒకానొక సందర్భంలో మన దేశ ప్రయోజనాలు, అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమం యొక్క ప్రయోజనాలకి మధ్య ఏదో వైరుధ్యం ఉన్నట్టు కనబడింది.
సోవియట్పై పెద్ద ఎత్తున నాజీలు దాడి జరిగినప్పుడు నాజీ సైన్యాలు చాలా ఉధృతంగా అనుకోని విధంగా మాస్కో వైపు పరుగులెత్తుకుంటూ వస్తూ ఉంటే, అంటే దాదాపు ఒక నెలలోనే మాస్కో దగ్గరకు వచ్చేసినప్పుడు అసలు సోవియట్ యూనియన్ ఉంటుందా పోతుందా అని అనిపించినప్పుడు ఆ సందర్భంలో కానీ కొంతమంది కాంగ్రెస్ నాయకులు మాత్రం చాలా ఉల్లాసంగా సోవియట్ యూనియన్ పోతుందంటే ఏదో మంచి జరుగుతున్నట్లుగానే అనుకున్నారు. ఆనాడు యువకులుగా ఉన్న మేము అందుకు ఆగ్రహం చెందిన మాట వాస్తవం. సోవియట్ యూనియన్ను కాపాడాలి, మరోవైపున దేశ స్వాతంత్రోద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఈ రెండింటిని సమన్వయం చేసుకోవడానికి మాకు కొంచెం కష్టమైంది. సరే, ఆ సందర్భంలో దీనిని సమన్వయం చేయడానికి చంద్రం గారు చాలా తోడ్పడ్డారు. మొత్తం మీద ఆంధ్ర యూనిట్లోని మేమందరము చంద్రం గారు చేసిన సమన్వయానికి ఒప్పుకున్నాం. ఎప్పుడైతే సుభాష్ చంద్రబోస్ లాంటి వారు, ఆయన స్వచ్ఛమైన జాతీయవాది, అందులో ఏమీ సందేహం లేదు. ఆయన హిట్లర్ను కలుసుకున్న సందర్భంగా కూడా మా దేశ స్వాతంత్రం సంగతి ఏమిటని హిట్లర్ను అడిగితే ఆయన ఏమీ మాట్లాడకపోయేసరికి నీతో నాకు సంబంధం లేదని చెప్పి తర్వాత హిట్లర్ను వదిలేసి ఆయన జపాన్ వెళ్ళడం, అక్కడ కూడా అదే విధంగా అడిగినప్పుడు జపాన్ వాళ్ళు మాత్రం మీ స్వాతంత్రం మీకు ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. అయితే ఫ్యాసిజం గెలిస్తే భారతదేశానికి స్వాతంత్రం వచ్చేది కాదు, కానీ ఆయన మాత్రం వాళ్ళు ఇస్తారనే నమ్మకంతో ఆనాడు ఆ పని చేశారు. సోవియట్ యూనియన్ జీవన్మరణ పోరాటంలో ఉన్నప్పుడు మరి మాకు జాతీయవాదులు వీరంతా వ్యతిరేకంగా ఉన్నప్పుడు మేము ఏం చేయాలా అనే సమస్య ఏర్పడింది. శ్రీ కాట్రగడ్డ మధుసూదన్ రావు మొదలైన పెద్దలు కొందరు మాకు సలహాలు చెప్పేవారు. ఇటువంటి వారు చేసేది తప్పే కానీ వారిని పంచమాంగ దళం అని మాత్రం అనకూడదు అని వారు చెప్తూ ఉండేవారు. వారితో మేము ఒప్పుకున్నాం. వారు పొరబడిన దేశభక్తులు అంతే. అప్పుడు చంద్రం గారి యొక్క నాయకత్వాన మేము ఆ విధంగానే నిర్ణయానికి వచ్చాం. సుభాష్ చంద్రబోస్ ఏజెంట్ అని జయప్రకాష్ నారాయణ మీద కూడా అదే విధంగా వ్యాసం వచ్చింది. కానీ చంద్రం గారి సలహా ప్రకారం ఆయన నాయకత్వం కింద ఈ వ్యాసాన్ని మేము ఆనాటి పార్టీ పత్రిక ప్రజాశక్తులు ప్రచురించడానికి నిరాకరించాము. నిరాకరిస్తే అప్పుడు మమ్మల్ని అందరినీ కేంద్రానికి పిలిచారు. మేము నలుగురం వెళ్ళాము.
నేను అంటే చండ్ర రాజేశ్వరరావు, చంద్రం గారు, బసవపున్నయ్య, కడియాల గోపాలరావు గారు బొంబాయికి వెళ్ళాం. తీరా మేము అక్కడికి వెళ్ళేసరికి హిందూ ముస్లిం మత కలహాలు జరుగుతున్నాయి. అక్కడ అప్పుడు మాకు ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు. మా కళ్ళ ఎదురకుండానే హత్యాకాండ జరుగుతుంటే ఏమీ చేయలేని పరిస్థితిలో ఇక్కడ ఉండడం అనవసరం, మన ప్రాంతానికి మనం వెళ్ళిపోదాం అనుకున్నాం. పార్టీ కేంద్ర కమిటీ వారు చివరకు మాకు నిర్ణయం ఇచ్చారు. దాని ప్రకారం ఒక వ్యాసం తర్వాత మరొక వ్యాసం, ముందు బోసు మీద వ్యాసం వేశాం, తర్వాత జయప్రకాష్ నారాయణ మీద వేశాం, తరువాత రంగా మీద వేశాం. దానితో విజయవాడ వీధులు రణరంగంగా మారాయి. వాలంటీర్లను పెట్టుకొని మీటింగులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. నాకు ఇటువంటి వాటిల్లో అప్పుడు పెద్ద అనుభవం లేదు. కానీ చంద్రం గారి నాయకత్వం కింద సుభాష్ బోసు తదితరులను అట్లా అనడం పొరపాటని భావించాం. కానీ దురదృష్టవశాత్తు మాకు ఆనాడు అంత తాహతు లేదు. ఆ రకంగా ఒక ఘటన జరిగింది. ఇటువంటి ఘటనలు అనేకం ఉన్నాయి. ఆంధ్ర కమ్యూనిస్టు ఉద్యమానికి మొదటి నుండి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే భారతదేశం యొక్క నాగరికత గురించి కాక ఆ రాష్ట్ర ప్రజల యొక్క నాగరికత, సంస్కృతి, సాహిత్యం మున్నగు వాటి పట్ల శ్రద్ధ తీసుకునే విషయం. ఈ విషయంలో ఆంధ్ర రాష్ట్ర కమ్యూనిస్టు ఉద్యమం మొదటి నుండి శ్రద్ధ తీసుకుంది. ఉదాహరణకు కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు మున్నగ వారి గురించి అసలు అందరూ మర్చిపోయిన స్థితిలో కందుకూరి వీరేశలింగం గారు ఎవరంటే ఎవరూ చెప్పలేని స్థితి ఏర్పడింది. నవయుగాంధ్ర వైతాళికుల రచనలను ఆ విధంగా పాతిపెట్టేయడం జరిగింది. 1943లో వారి రచనలన్నింటినీ బయటికి తీసుకొచ్చాం. వీరేశలింగం పంతులు గారి జీవిత చరిత్ర, ప్రహసనాలు, వారి ఉత్తమమైన నాటకాలు తిరిగి బయటకు తీసుకుని వచ్చాం. అట్లాగే గురజాడ అప్పారావు గారి ముత్యాల సరాలు, వారి కన్యాశుల్కము అందరికీ తెలుసు. కానీ ఆయన వ్రాసిన ముత్యాల సరాల గురించి జనబాహుల్యం అందరికీ తెలియదు. అయితే సాహితీవేత్తలకు తెలుసును అనుకోండి, వాటిని తీసి చూస్తే మాకందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. ఏవైతే కమ్యూనిస్టు సిద్ధాంతాలను మేము అనుకుంటూ వచ్చామో అవి సూచనప్రాయంగా గురజాడ అప్పారావు గారి ముత్యాల సరాల్లో చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టు ఉన్నాయి. అవన్నీ మేము అచ్చువేస్తే ఆ రోజుల్లో కొన్ని వ్యాఖ్యానాలు కూడా వచ్చాయి. ఆ పత్రికల్లో అసలు ఇవన్నీ అప్పారావు గారు వ్రాసారా, ఆయన ఏవో కొన్ని వ్రాస్తే కమ్యూనిస్టులు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ఇవన్నీ కల్పించి వ్రాశారు అని రాసి పడేశారు. అదేవిధంగా ఆ రోజుల్లో చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు తమ వృద్ధాప్యంలో చాలా అవస్థలు పడుతున్న సమయంలో, తిండికి కూడా ఇబ్బంది పడుతున్నప్పుడు ఆయన స్వీయ చరిత్ర ప్రచురించి ఆయనకు ఆ రూపేణా ధన సహాయం చేయాలనుకున్నాం.
కానీ ఆయనకు ఎవరో కమ్యూనిస్టులు చాలా దుర్మార్గులు, వాళ్ళు అచ్చు వేసుకుంటారు కానీ డబ్బులు మాత్రం ఇవ్వరు అని చెప్పారట. అందువల్ల ఆయన మొదట తన స్వీయ చరిత్ర అచ్చు వేయడానికి ఇవ్వలేదు. అప్పుడు రాష్ట్ర కమిటీ తరపున వెళ్ళి ఆయనకు 1000 రూపాయలు ఇచ్చి దానిని అచ్చువేసి ఆయనకు విజయవాడలో సన్మానం చేయడం జరిగింది. తరువాత ఆయన ఆచరణలో కమ్యూనిస్టులు ఎటువంటి వారు, ఎటువంటి నిజాయితీ పరులు అర్థం చేసుకుని సన్మాన సభలో అనేక విషయాలు చెప్పారనుకోండి. నేను ఈ విషయం ఎందుకు చెబుతున్నానంటే, ఆంధ్రదేశానికి, ఆంధ్రదేశం మంచికి, ఆంధ్ర ప్రజల సంస్కృతి మొదలైన వాటన్నింటి కోసం కమ్యూనిస్టు పార్టీ చాలా త్యాగాలు చేసిందని నేను గర్వంగా చెప్పడానికి ప్రయత్నించాను. ఇక తెలుగు ప్రజల సమైక్యత, విశాలాంధ్ర నినాదం గురించి చెప్పాల్సి వస్తే, అసలు హైదరాబాదు తెలుగు పట్టణం అనే విషయం చాలామందికి తెలియదు. తెలంగాణలో 1940లో కమ్యూనిస్టు ఉద్యమం ప్రారంభమైంది. అక్కడ జాతీయ ఉద్యమానికి నాయకత్వం వహించిన శ్రీ రావి నారాయణ రెడ్డి తదితరులంతా కమ్యూనిస్టు ఉద్యమంలోకి వచ్చారు. ఆంధ్ర సంస్కృతిని రక్షించే ఉద్యమంలో అక్కడ జాతీయోద్యమం ప్రారంభమైంది. కానీ రాజకీయోద్యమంతో కాదు. మేము తెలుగు చదువుకుంటాం, తెలుగు మాట్లాడతాము అన్న ఉద్యమంతో ముందు గ్రంథాలయాలతో ప్రారంభమైంది. కమ్యూనిస్టు పార్టీ కూడా ముందు గ్రంథాలయాలను పెట్టింది. ఆ రకంగా అక్కడ ఆంధ్ర మహాసభలో గ్రంథాలయోద్యమాలలో పాల్గొంటూ వచ్చాము. ఆంధ్రదేశం ఇంత ఉంది, హైదరాబాదు తెలుగు పట్టణం. మద్రాసు కోసం మనము అవస్థపడనక్కర్లేదు, రాని దానికోసం మనం ఎగబాకవలసిన పని లేదు అని మేము 1946లోనే చెప్పాము. అందుకని విశాలాంధ్ర అనే నినాదం, విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనే నినాదం అప్పుడు ఇచ్చాం. సుందరయ్య గారు అప్పుడు విశాలాంధ్రలో ప్రజారాజ్యం అనేది ఏ విధంగా ఉంటుంది, దాని స్వరూప స్వభావాలు ఏమిటి, దాని ఖనిజ సంపద ఏమిటి అనే దాని గురించి ఒక పుస్తకం రాశారు. చంద్రంగారి గుణగణాల గురించి తెలిసిన వారు చాలామంది ఉన్నారు. ఆయన గురించిన స్మృతులు చాలా ఉన్నాయి. నేను కొన్నింటిని మాత్రమే చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి. లెనిన్ మహాశయుడు ఆయన గుణగణాలు చాలా గొప్పవి. ఆయన పెద్ద సిద్ధాంతవేత్త. అనేక క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని ఆయన మహావిప్లవాన్ని చాకచక్యంగా నడిపారు, సాధించారు. మన చంద్రం గారికి అటువంటి అవకాశం దక్కకపోయినప్పటికీ లెనిన్ గారి జీవితం గురించి ఏ గొప్ప గుణగణాలు ఉన్నాయని మనం చదువుకున్నామో చంద్రం గారిలో అటువంటి గుణగణాలన్నింటినీ మేము కూడా చూశాము. ఇంత పెద్ద జీవితంలో ప్రతి వ్యక్తి ఏవో కొన్ని పొరపాట్లు చేస్తూనే ఉంటారు. ఏ పొరపాట్లు చేయడని నేను అనుకోను.
చంద్రం గారు చనిపోయిన తర్వాత మరొకసారి ఆయనతో నాకు గల 40 ఏళ్ల సహచర్య జీవితాన్ని ఒక్కసారి పరిశీలించి చూసినప్పుడు నాకు మాత్రం ఏదీ దొరకలేదు అలాంటి లోపం. మానవునికి అనేక అపేక్షలుంటాయి. ఆ విధంగా ఉండడం తప్పు కాదు. కానీ వాటిని సాధించడానికి తప్పు పద్ధతులు అవలంబిస్తే మాత్రం అది తప్పు. ఈ 44 ఏళ్ల సహచర్య జీవితంలో ఆయనలో ఎటువంటి స్వార్థం కానీ లేక ఉద్యోగ అపేక్ష కానీ ఇటువంటివి ఏ కోసైనా నాకు కనపడలేదు. బూర్జువా ప్రజాస్వామ్య సంస్థలలో స్థానం లేనంత వరకు కమ్యూనిస్టు పార్టీకి ఉద్యోగాపేక్ష ప్రమాదం ఏమీ సోకలేదు. కానీ 1962 నుండి కూడా చాలా పెద్ద ఎత్తున అటువంటి అవకాశం వచ్చింది. అదొక నూతన యుగం. ఈ నూతన దశలో కమ్యూనిస్టు ఉద్యమానికి పెద్దగా అనుభవాలు లేవు. కమ్యూనిస్టు ఉద్యమానికి ఈ బూర్జువా ప్రజాస్వామిక సంస్థల యొక్క అనుభవం లేదు. ఆ సందర్భంగా మా నలుగురిలో అంటే సుందరయ్య గారు, నేను, చంద్రం గారు, బసవపున్నయ్య గారులలో ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, ఏ బాధ్యతలు వహించాలి అన్నప్పుడు సుందరయ్య గారు బసవపున్నయ్య గారులను పార్లమెంటుకు పంపాలని, నన్ను శాసనమండలిలోనూ ఉండమన్నారు. చంద్రం గారు కూడా రాజ్యసభకు వెళ్ళాలన్న ప్రతిపాదన వచ్చింది. కానీ చంద్రం గారు, నేనెందుకయ్యా దాంట్లో, కేఎల్ నరసింహం గారిని పంపితే ఉపయోగపడుతుంది అన్నారు. ఆ ప్రకారంగానే కేఎల్ నరసింహం గారు అప్పుడు రాజ్యసభకు వెళ్ళారు. అది రైల్వే పనివారల ఉద్యమానికి ఉపయోగపడింది. అలా మొదటి నుంచి ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య సంస్థలలో పదవులకు అట్టి వ్యామోహానికి దూరంగా ఉంటూ వచ్చారు చంద్రం గారు. చంద్రం గారిలో అట్టి వ్యామోహం ఏ కోశానా లేదు. అయితే ఇట్టి వ్యామోహాలు నేడు కమ్యూనిస్టు ఉద్యమంలో లేకపోలేదు. అటువంటి అవలక్షణాలు అంటని వారు బహు అరుదుగా ఉంటున్నారు. ఈ విషయంలో కూడా ఆయన నిప్పులా ఉండగలిగారు. మంచి కమ్యూనిస్టు అనేవాడు ఎలా ఉండాలి అనే విషయమై లీషావ్చి ఓ పెద్ద పుస్తకం రాశారు. మార్క్స్, లెనిన్, ఎంగెల్స్ మొదలైన వారి జీవితాలు చూస్తే మంచి కమ్యూనిస్టు అనేవాడు ఎలా ఉండాలో అర్థమవుతుంది. చంద్రం గారి జీవితం తీసుకున్నప్పటికీ ఆ విషయం అర్థమవుతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇక క్రమశిక్షణ విషయంలో ఆయనకు ఆయనే అందవేసిన చేయి. ఏ ఒక్క సమయంలో కూడా ఆయన పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించలేదు. పార్టీ యొక్క ఐక్యతను కాపాడడం కోసం మన చంద్రం గారు చాలా కృషి చేశారు. రాష్ట్ర కమిటీలో తీవ్ర అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు చంద్రం గారు ఏదో విధంగా సర్ది ఆయన అభిప్రాయాలను కూడా పక్కన పెట్టుకుని రాష్ట్ర కమిటీని ఐక్యంగా ఉంచడానికి కృషి చేశారు. ఆ రోజుల్లో జైలులో కూడా చాలా అభిప్రాయ భేదాలు వచ్చాయి. 1948-52 ఉద్యమంలో కమ్యూనిస్టు పార్టీలో అట్టి అభిప్రాయ భేదాలు చాలా వచ్చాయి. ఆ ఉద్యమాన్ని చివరికంటా ఈడ్చడం వలన అవి వచ్చాయి. అందువల్ల చాలా నష్టం కూడా వచ్చింది.
జైలులో కూడా తీవ్ర అభిప్రాయ భేదాలుంటే ఆ నాలుగు గోడల మధ్య ఒకరినొకరు చూసుకునే పరిస్థితులు కూడా లేనప్పుడు, అది కడలూరు జైలు అనుకుంటాను, అప్పుడు ఆ జైలులో ఉన్న చంద్రం గారు దానిని చాలా ఐక్యంగా నిర్వహించారు. ఒక్క ఘటనను మాత్రం చెప్పాలి. నాయకుడు అన్నవాడు సామాన్య పార్టీ సభ్యుడిగా ఉండడం చాలా కష్టసాధ్యమైన విషయం. కానీ చంద్రం గారు మాత్రం అది సాధ్యమని ఆచరణలో రుజువు చేశారు. ఎందుకంటే నాయకుడుగా ఉన్న వాడిని తొలగించినప్పుడు అనేక అవలక్షణాలు ప్రదర్శించిన వారున్నారు. అసలు ఇటువంటి వారు నాయకత్వంలో ఇన్నాళ్ళు ఎలా ఉన్నారా అని అనిపించేటట్లుగా ప్రవర్తించిన వారు కూడా ఉన్నారు. కానీ పార్టీలో ముఠాతత్వం వచ్చిన తర్వాత చంద్రం గారు ఒక నిశ్చయానికి వచ్చారు. ఇక తాను పార్టీని ఐక్యంగా ఉంచలేను, ముఠాతత్వాలలో మాత్రం పాల్గొనలేను అని స్పష్టంగా రాష్ట్ర కార్యవర్గంలోనూ రాష్ట్ర కౌన్సిల్లోనూ చెప్పారు. అప్పుడు తన భార్య పేరు మీద ఉన్న కొద్దిపాటి భూమి అమ్మి తన పేర ఉన్న భూమిని ఎప్పుడో పార్టీకి ఇచ్చివేశారనుకోండి, కర్నూలు జిల్లా వెళ్ళిపోయి అక్కడ కొంత భూమి కొని సాగు చేసి స్వయంగా దున్ని డోకి ఆ విధంగా వ్యవసాయం చేసుకుంటూ అక్కడ ఒక చిన్న పార్టీ యూనిట్ను నిర్మించాడు. అందులో సామాన్య పార్టీ సభ్యులుగా ఉంటూ ఆ విధంగా శిక్షణాయుతంగా తన జీవితాన్ని గడిపారు. ఇది మనందరకు శిరోధార్యమైన విషయం. చంద్రం గారి గుణగణాలు చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి. చివరగా నేడు మనం బూర్జువా ప్రజాస్వామ్యం ఉన్న పరిస్థితుల్లో ప్రతి కమ్యూనిస్టు కూడా చంద్రం గారి గుణగణాలను సదా దృష్టిలో పెట్టుకున్నట్లయితే మనకు ఈ బూర్జువా ప్రజాస్వామ్యంలో ఉన్న పంకిలం బురద అంటకుండా మనం కాపాడగలుగుతాం. ఆయన జీవితాన్ని మనం ఆదర్శంగా పెట్టుకున్నప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో పార్టీని చాలా ముందుకు తీసుకుపోగలం. ఇది చంద్రం గారి సంస్మరణ సభలో చండ్ర రాజేశ్వరరావు గారి ప్రసంగ పాఠంలోని కొన్ని భాగాలు. మిత్రులారా, ఇలాంటి వారి జీవితాలు భవిష్యత్ తరాలకు ఆదర్శప్రాయంగా అనేక గుణపాఠాలను అందిస్తాయి. వీటిని ఆచరణలో పెట్టాల్సిన బాధ్యత భవిష్యత్ తరాలకు ఉందని భావిస్తూ ఇలాంటి వ్యాసాల మీద మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా తెలియచేయండి. అవి ఉత్తేజాన్ని, ఆలోచనల్ని ప్రేరేపించేవిగా ఉంటాయి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మిత్రులకి ఇలాంటి భావజాలానికి అనుకూలంగా ఉన్న వాళ్ళకందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల్ని చూడడం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ మాత్రం తప్పకుండా తెలియజేయండి. ధన్యవాదాలు. మీ Dr.GvKrishnaiah.